హాయ్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీ అందరూ బాగుండాలి, అందులో మేము బాగుండాలి. నేనైతే ఈ హ్యాండ్స్ మా పాప మ్యారేజ్ అప్పుడు అప్పుడు స్టైల్ ఏంటంటే హ్యాండ్స్ షార్ట్ ఉండింది. ఆ షార్ట్ హ్యాండ్స్ ఇప్పుడు లేదు కాబట్టి ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళాలంటే ఇంత మంచి శారీని అసలు లోపల పెట్టేస్తున్నాను నేను. అసలు ఈ శారీని, ఇంత కాస్ట్లీ శారీ, ఇంత మంచి శారీని లోపల పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే హ్యాండ్స్ చాలా చిన్నగా ఉన్నాయి, వేసుకుంటే అంత బాగా అనిపించట్లేదు అని చెప్పేసి ఇంకా నేనైతే బాగా ఆలోచించేసి ఏం చేసినానంటే ఈ హ్యాండ్స్ ఇంతవరకు ఉండింది అనమాట. మీకు చూపిస్తాను, ఇంతవరకు ఉండింది. ఆ హ్యాండ్స్ తీసేసి ఆ వర్క్ కూడా చాలా కాస్ట్లీ అప్పట్లో వర్క్ చేయించుకోవటం కూడా. ఈ వర్క్ ఉన్నది కదా, ఈ వర్క్ను వేస్ట్ చేయకుండా ఆ షార్ట్ హ్యాండ్స్ ఇది కాకుండా అని చెప్పేసి అయితే నేను ఇలా చేశాను. చూపిస్తాను మీకు నేను. ఇప్పుడు మాత్రం చాలా బాగా అనిపిస్తుంది. నెక్ ఈ వర్క్ ఇవన్నీ చేయించాలంటే చాలా రేటు పడుతుంది. మళ్ళీ దీని మీద కరెక్ట్ ఎగ్జాక్ట్లీ మ్యాచింగ్ ఉండదు కదా, అందుకని చెప్పేసి నేనైతే ఒక ఐడియా అయితే చేసిన. అది ఏంటి అనేది చూపిస్తాను. ఇలాంటి క్లాత్ని అయితే నేను మీషోలో బుక్ చేసుకున్నాను. అట్లా నా దగ్గర ఫోర్ ఫైవ్ శారీస్ ఉన్నాయి కాస్ట్లీవి. వాటన్నిటి కూడా దగ్గర దగ్గర మ్యాచింగ్ ఉంది. అవన్నీ కూడా నేను చేసేటప్పుడు మీకు చూపిస్తాను. ఇది మాత్రం ఆల్మో ఆల్రెడీ ముందు నేను చేసేసిన. చేసిన తర్వాత నాకు అనిపించింది, అరే ఇంకా వేరే వాళ్ళ దగ్గర కూడా బ్లౌజులు ఇలాంటివన్నీ వేస్ట్ ఉంటే వాళ్ళు కూడా చేసుకుంటారు కదా అని చెప్పేసి ఇంకా నేనైతే ఇప్పుడు వీడియో అయితే చేస్తున్నాను. చూడండి నేను ఎలా చేశాను ఏంటి అనేది. ఇట్లా ఉండిందనమాట నా హ్యాండ్స్. షార్ట్ అంటే అంత షార్ట్ ఉండింది. అంత షార్ట్ అనేసరికల్లా అది అగ్లీగా కనిపిస్తుంది అసలు. అప్పట్లో స్టైల్, ఇప్పుడు మాత్రం వేసుకోవాలనంటే అదేదో ఇబ్బెట్టుగా కనిపిస్తుంది. అట్లా అని చెప్పేసి ఇంకా ఈ చే ఈ చేతులను మొత్తం నేను స్టిచెస్ అన్నీ ఊడదీసినాను. ఇంకా ఈ షార్ట్ హ్యాండ్స్ మొత్తం ఊడదీసేసి సైడ్స్ కూడా తీసేసినాను. ఇంకా తీసేసిన తర్వాత వాటికి బార్డర్ ఉంటుంది కదా, ఈ బార్డర్, ఆ బార్డర్ వరకు నేను కొద్దిగా అంత స్టిచ్చింగ్ పోయేట్టు చూసుకొని ఆ టూ హ్యాండ్స్ని కరెక్ట్గా ఇట్లా కట్ చేసుకున్నాను. ఇట్లా మొత్తం ఊడదీసినాను బ్లౌజెస్ని, రెండు హ్యాండ్స్ ఊడదీసినాను. ఊడదీసిన తర్వాత ఇంకా బ్లౌజ్కి కింద బార్డర్ మాత్రం ఇట్లా కట్ చేసుకున్నాను, కొంచెం స్టిచ్చింగ్లో పోయేటట్టు చూసి. ఇలా అయితే నేను జాయింట్ వేసినాను ఈ క్లాత్కి. జాయింట్ వేసేసి ఇప్పుడు మాత్రం హైట్స్ ఎంత బాగా కనిపిస్తున్నాయి, లెంతీగా ఉండటం ఇప్పుడు స్టైల్ కాబట్టి. అప్పటి స్టైల్లో అప్పుడు బాగుంది, ఇప్పుడు స్టైల్ ఇది బాగుంది. ఇంకా నేనైతే ఈ బ్లౌజ్కి అయితే హ్యాండ్స్ అయితే స్టిచ్ చేసేసినాను. ఇంకా అది ఐరన్ ప్రెస్ చేసిన కొద్దిగా, అంటే అప్పట్లో శారీ కదా ఫోల్డింగ్ చేసి పెట్టినాను, రోలింగ్ చేసి పెట్టించిన. ఇంకా హ్యాండ్స్ మాత్రం జాయింట్ వేసినాను. హ్యాండ్స్ జాయింట్ వేసినాక లెంత్ హ్యాండ్స్ రావడంతో అయితే నాకు హ్యాపీ అనిపించింది. పర్లేదు, ఇప్పుడైతే బ్లౌజ్ చాలా బాగా అనిపిస్తుంది. Okay, have a nice day, keep smile, take care, bye. ఇంకో మంచి.